వంట నూనె కోసం దుకాణంలోకి పోతే మనం అడిగిన బ్రాండ్ లేకుంటే ఇంకో కంపెనీ నూనె కొనుక్కొని సర్దుకుంటాం. అడిగిన కంపెనీ పాల ప్యాకెట్ లేకుంటే దొరికిన కంపెనీ పాలతోటే పని కానిస్తాం. నచ్చిన కూరగాయలు దొరకకుంటే ఉన్న కూరగాయలతోటే అడ్జస్ట్ చేసుకుంటాం. మనకంటే ఎట్లున్నా ఏదున్నా నడుస్తుంది. కానీ మహారాజా పోషకుల సొంటి మందుబాబులకు అట్లా నడుస్తుందా? అడిగిన మందు బ్రాండ్ దొరకకుంటే ఆగమాగం చేస్తారు గిట్లా.
హక్కుల సాధన కోసం పోరాటాలు చేసుట్ల మన మందుబాబులు ఇప్పుడిప్పుడే పద్ధతిగా ఆబ్కారీ శాఖలకు వినతి పత్రాలు ఇచ్చుకుంటా నిరసనలు చేసుకుంటా ముందడుగులు ఎత్తున్నారు అనుకుంటే కావలసిన బ్రాండ్ కోసం కన్నెర్ర చేసి కథన రంగంలోకి దుంకిరట ఈ ఐదుగురు మందుబాబులు. ఇక చూడు, వైన్ షాపులో పనిచేసేటాయనను ఎట్లా మడతపెట్టి కొట్టిర్రో. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం పిండిప్రోలు కాడున్న తిరుమల వైన్స్ కాడ జరిగింది ఇది. దెబ్బలు తినాయన గియాన్ని పేరు పోలెపొంగు కృష్ణనట. ఆవు కృష్ణ, ఆ సీసీ ఫుటేజ్లో చక్కగా అవుపడతలేదు కానీ నిన్ను ఎవరు కొట్టిర్రు, ఏం కథ, అసలు ఎందుకు కొట్టిర్రు?
షాప్లో రాయల్ స్టాగ్ బ్రాండ్ లేకపోవడం వల్ల కొందరు వ్యక్తులు నాపై కక్షపూరితంగా వచ్చి, నువ్వు ఇచ్చిన మాకు కావాల్సిన బ్రాండ్ ఎందుకు ఇవ్వరా, నువ్వు తక్కువ కులస్తుడివి, కౌంటర్లో కూర్చుంటే నీ కాడ మేము బతిలాడాలా, నిన్ను అడగాలన్నారా, ఎందుకు లేదురా అని నన్ను కులంతో దూషిస్తూ ఐదుగురు వ్యక్తులు, అదే చామకూరి రమేష్ అని, శామకూరి అశోకు, పూజల సహదేవ, ఎస్కే జానీ, నరేంద్ర అనే ఐదుగురు వ్యక్తులు షాపు లోపలికి వచ్చి నాపై దాడి చేయడం జరిగిందండి.
అది ముచ్చట. రాయల్ స్టాగ్ మందు అడిగితే స్టాకు లేదన్నా మా తానా అన్నాడట ఈ కృష్ణ. అగో అట్లెట్టలేదు, మీరు అడిగినంత రేటు మేము ఇస్తున్నాం, మాకు కావాల్సిన మందు ఎందుకు అమ్మరు మీరు, ఏం తమాషాను అరైది అని తిట్టుకుంటా కౌంటర్లకెళ్ళి బయటికి గల్లబట్టి గుంజు కొట్టిరట. రీజన్ కరెక్టే ఉంది కానీ గిట్లా మందుబాబుల పరువు ప్రతిష్టలు కల్తీ మందులు కలిపినట్టు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుడే బాగలే. పద్ధతిగా ఆబ్కారీ శాఖలో కంప్లైంట్ ఇస్తే అసలు ఎందుకు మీకు నచ్చిన బ్రాండ్లు అమ్ముతలేరు అన్న సంగతి బయటపడుతుండే కదా. ఇప్పుడు చూడు ఏమాయ్, పైసలు వాయే, తాగిన కిక్కు వాయే, కేసు కూడా మీద పడే. ఎందుకు వచ్చిన పంచాదులన్నా సాఫ్ట్గా డీల్ చేస్తే బోలా అనుకుంటున్నారట ఈ మందుబాబుల గోల చూసిన సాటి మందుబాబులంతా. కానీ అన్యాయం సల్లగుండా కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలన్నట్టు పైసలు పెట్టి పానాలు ఖరాబ్ చేసుకుంటా సర్కారును వాళ్ళ భుజాల మీద మోస్తున్న మందుబాబులకే అన్యాయం చేస్తుంటారు ఈ వైన్ షాపులోళ్ళు. ఎండాకాలంలో అడిగిన బీర్లే అమ్మరు అనుకుంటే ఆఫర్ల మాయల పడి మందుబాబులకు కావాల్సిన బ్రాండ్ మందును కూడా దూరం చేయబట్టే ఎట్ట న్యాయమవుతుందన్నా మీకు?